హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏంటి అంటే, ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరి సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, మనం బయట నుంచి ఎలా మాటలు వస్తున్నాయి, దాన్ని మనం ఎలా ఎదిరించాలి, మనం ఎప్పటి నుంచి ప్రిపేర్ అవుతున్నాం, నా జర్నీ ఏంటి, నేను ఎలా ప్రిపేర్ అవుతున్నాను, నాది అసలు ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది ఏంటి అనేది నేను క్లియర్గా చెప్తాను. నా డిగ్రీ కంప్లీట్ అయిన దగ్గర నుంచి దగ్గర దగ్గర నేను ఒక త్రీ ఇయర్స్ నుంచి దగ్గర దగ్గర ఒక త్రీ ఇయర్స్ నుంచి గవర్నమెంట్ జాబ్స్కి అయితే ప్రిపేర్ అవుతున్నాను. టూ థౌజండ్ కరోనా తర్వాత, క్లియర్గా చెప్పాలంటే కరోనా తర్వాత, కరోనా అయిపోయి ఎండింగ్కి వచ్చే టైంకి నేను డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉన్నాను. తర్వాత ఒక వన్ ఇయర్ గ్యాప్ తీసుకొని ప్రిపేర్ అవుతున్నాను. ఇప్పుడు పీజీ జాయిన్ అయ్యాను. ఫస్ట్ నా జర్నీ చెప్తాను. కరోనా తర్వాత డిగ్రీ అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. అప్పుడే అంటే కేసీఆర్ గవర్నమెంట్ నోటిఫికేషన్స్ అన్నీ ఇచ్చింది. నేను గట్టిగా కూర్చొని మార్నింగ్ ఫోర్ ఫోర్ థర్టీ ఆ టైంకి లేచి క్లియర్గా నేను ప్రిపేర్ అవ్వడము, group one, group two, group three, D A O, గురుకుల అన్ని అన్నిటికీ ప్రిపేర్ అవ్వడము, యూపీఎస్సి ఇవన్నీ కూడా రాయడము జరిగింది. ఫస్ట్ వన్ ఇయర్ ఇంట్లో వాళ్ళ నుంచి ఎలాంటి ప్రెషర్ లేదు. మనం మార్నింగ్ లేచామా, తర్వాత మన ప్లాన్ మనం క్లియర్ చేసుకున్నామా, కూర్చున్నామా, చదువుకున్నామా, రాసుకున్నామా, ఎస్ఐ రైటింగ్ అంతా అయిపోయింది. One one and half year complete అయిపోయింది. వన్ ఇయర్ పీజీకి గ్యాప్ వచ్చేసింది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా నేను పీజీ జాయిన్ అవ్వను. దగ్గర దగ్గర నేను గవర్నమెంట్ జాబ్ కొడతా, కొట్టిన తర్వాత కావాలంటే పీజీ ప్రమోషన్ కోసం చేస్తానని చెప్పి టూ ఇయర్స్ వేస్ట్ అయిపోయింది. వేస్ట్ అయిపోయిన తర్వాత పీజీలో పీజీ జాయిన్ అవ్వడానికి నాకు ఇక్కడ డిగ్రీలో ఎకనామిక్స్ చెప్పిన లెక్చరర్ ఒక ఆయన ఖమ్మంలో ఎస్ఎన్ఆర్ విజయనగర్ కాలేజ్ దగ్గర కాలేజ్లో ఉన్నారు, ఫ్యాకల్టీ ఎస్ఎన్ఆర్ విజయనగర్ కాలేజ్లో ఫ్యాకల్టీగా ఉన్నారు. ప్రమోషన్ వచ్చింది, పీజీ లెక్చరర్గా జాయిన్ అయ్యారు. తను కాల్ చేశారు ఒకసారి, ఏం పవన్ ఏం చేస్తున్నావు ఏంటి అంటే, ఇట్లా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాను సార్, కొంచెం జాబ్ మీద ఫోకస్ చేస్తున్నాను అది ఇది అన్నాను. సరే మరి పీజీ జాయిన్ అవ్వచ్చు కదా. లేదు సార్ అది ఇది నేను మేనేజ్ చేయలేను, అది సెమిస్టర్ ఉంటుంది అది ఇది అని చెప్పి, సెమిస్టర్ ఎగ్జామ్స్ ఉంటాయి అవి నేను మేనేజ్ చేయలేను, కొంచెం ఇది ఇది ఉంటుంది అని చెప్పేసి అన్నా. తర్వాత మా ఫ్యామిలీ వాళ్ళు ఇప్పటికీ టూ ఇయర్స్ టైం వేస్ట్ చేసావు, అందుకని పీజీ జాయిన్ అయిపో, ప్రమోషన్ ఒకవేళ జాబ్ వచ్చి ప్రమోషన్కి వచ్చిన నీకు యూజ్ అవుతుంది అంటే పీజీ జాయిన్ అయ్యాను. ఎకనామిక్స్ సబ్జెక్ట్ జాయిన్ అయ్యాను, అంతా ఓకే. నేను ప్రిపేర్ అయ్యే టైంలోనే గ్రూప్ వన్ రాశాను ఒకసారి, పేపర్ లీకేజ్ అది కన్ఫర్మ్ చేయలేదు. సెకండ్ టైం రాశాను, సెకండ్ టైం రాసింది కన్ఫర్మ్ చేయలేదు. థర్డ్ టైంకి నాకు P G third semester second semester exams ఉన్నాయి, first year second semester exams ఉన్నాయి. అవి కంప్లీట్ అయ్యి నాకు ఇంకొక వన్ మంత్ టైం ఉంది గ్రూప్ వన్ ఎగ్జామ్కి. నా దరిద్రమేమో లేకపోతే నాకు తర్వాత అట్లా రాసి పెట్టిందో తెలీదు, పీజీ సెకండ్ సెమిస్టర్ ఎగ్జామ్స్ అప్పుడు నాకు యాక్సిడెంట్ అయింది. మీకు ఇక్కడ పిక్స్ అనేవి యాడ్ చేస్తాను ఎడిటింగ్లో, చూడండి ఒకసారి. ఇక్కడ లెగ్ ఉంది కదా, ఈ లెగ్ ఇలాగా లెఫ్ట్ లెగ్లో లోపల బోన్ అనేది సపరేట్గా పూర్తిగా ఇట్లా పక్కకు వచ్చేసింది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, అలా పక్కకు వచ్చేసింది. డాడీకి నాకు, డాడీకి ఏమో నాలుగు చోట్ల లెఫ్ట్ లెగ్ కింద నుంచి పై వరకు నాలుగు చోట్ల ఇరిగింది. నాకేమో ఒక లెగ్ ఫ్రాక్చర్ అయింది. పీజీ ఫస్ట్ సెమిస్టర్ ఎగ్జామ్స్ అప్పుడు మా అప్పుడే నాకు ఫస్ట్ ఎగ్జామ్ రోజు ఫస్ట్ ఎగ్జామ్ రోజు యాక్సిడెంట్ అయింది. ఖమ్మం ఎస్ఎన్ఆర్బి జనరల్ కాలేజ్ ముందు గేట్ ముందు యాక్సిడెంట్ అయింది. ఇటు పీజీ ఎగ్జామ్ రాయలేదు సెమిస్టర్, ఇంకొకటి గ్రూప్ వన్ ఎగ్జామ్ రాయలేదు. గ్రూప్ వన్కి గ్రూప్ గ్రూప్ టూకి గ్రూప్ త్రీకి వన్ వన్ మంత్ అంటే one month one month one month time ఉంది. ఆ వన్ మంత్ కాస్త ముందుకు వచ్చేసింది. జాబ్ క్యాలెండర్ వచ్చిన తర్వాత ఇప్పటివరకు ఉన్న జాబ్స్, అంతకుముందు వచ్చిన జాబ్స్ నోటిఫికేషన్ ఏదైతే ఉందో అవి వాటికి డేట్స్ వచ్చేసాయి. ఫస్ట్ గ్రూప్ వన్ ఎగ్జామ్, తర్వాత గ్రూప్ టూ, తర్వాత గ్రూప్ త్రీ, మూడు రాయలేదు. మూడోసారి పెట్టినప్పుడు మూడు రాయలేదు. ఫస్ట్ గ్రూప్ వన్ రాశాను, గ్రూప్ వన్ టూ టైమ్స్ రాసా, గ్రూప్ టూ అసలు రాయలేదు, గ్రూప్ త్రీ అసలు టచ్ కూడా చేయలేదు. ప్రిపేర్ అయిన దాన్ని బట్టి టచ్ కూడా చేయలేదు. నేను రాసింది అంటే ప్రజెంట్ చెప్తున్నాను, ఒకసారి వినండి. గ్రూప్ వన్ ఫస్ట్ టైం రాసా, సెకండ్ టైం రాసా, తర్వాత డిఏఓ డివిజనల్ అకౌంట్ ఆఫీసర్ రాశాను రాశాను మళ్ళీ ఆ పేపర్ కూడా పేపర్ లీకేజ్ అని చెప్పి పేపర్ లీకేజ్ అని మళ్ళీ రెండోసారి కూడా రాశాను. రెండోసారి రెండోసారి group divisional D A O divisional account officer job one one and half మార్క్లో పోయింది నాకు పిహెచ్ కేటగిరీలో.
పిహెచ్ కేటగిరీలో one and half one one and half మార్క్లో పోయింది. దాని తర్వాత యూపీఎస్సి గురించి కొంచెం ఇంట్రెస్ట్ వచ్చిందన్నమాట. మనం ఆర్ట్స్ కదా, ఆర్ట్స్ అని చెప్పి యూపీఎస్సి గురించి ఒక చిన్న ఇంట్రెస్ట్ వచ్చింది. ఎప్పుడు మన స్టేట్ అయినా సెంట్రల్ రాద్దాం, సివిల్స్ రాద్దాము, చాలా ఛాన్స్ ఉంది అంటే అంటే నాకు ఇంట్రెస్ట్ ఎక్కడ అంటే ఆప్షనల్లో ఇంట్రెస్ట్ బాగా పెరిగిందనమాట. సివిల్ సర్వీసెస్ ఫస్ట్ ప్రిలిమ్స్, తర్వాత మెయిన్స్, తర్వాత ఇంటర్వ్యూ, ఇలా మూడు ఉంటాయి. ప్రశాంతంగా ప్రశాంతంగా రాసుకోవచ్చు, క్లియర్ చేయవచ్చు అనుకున్నాం. First attempt prelims two thousand twenty three twenty three hall ticket కూడా దీని తర్వాత యాడ్ చేస్తాను నేను, చూడండి. హాల్ టికెట్ అప్లోడ్ చేసిందంతా కూడా నేను యాడ్ చేస్తాను. ట్వంటీ త్రీ వరంగల్ అప్లై చేశాను, త్రీ మంత్స్ చదివాను. తర్వాత సివిల్ సర్వీసెస్ వరంగల్ పడింది సెంటర్. నేను అంటే పెద్దగా అంటే రోజులు రోజులు కూర్చొని చదవలేదు. మార్నింగ్ లేచానా, బ్రేక్ఫాస్ట్ చేసుకున్న తర్వాత ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ చదువుకొని మళ్ళీ తిన్న తర్వాత చదువుకోవడం అంతే. మొత్తం కూర్చొని ఏదో ఒక గదిలో డోర్ వేసేసుకొని కూర్చొని చేయలేదు. ఎందుకంటే మీకు కూడా తెలుసు, నేను ఆ టైంలో కూడా వీడియోస్ అప్లోడ్ చేశాను, ఏ ఏ సబ్జెక్ట్స్ ఎలా చదవాలి, లేకపోతే ఏ బుక్స్ చదవాలి అనేసి. యూపీఎస్సీ గురించి కూడా మీకు ఒక చిన్న ఇంట్రడక్షన్ అనేది ఇచ్చాను, చూడండి. ఆ వీడియోస్ కనుక చూడకపోతే ఈ వీడియో డిస్క్రిప్షన్లో పైన ట్యాగ్ సెక్షన్లో ట్యాగ్ చేస్తాను, అవి కూడా ఒకసారి చూసి నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ప్రిలిమ్స్ రాశాను. ప్రిలిమ్స్ వరంగల్ వెళ్ళి కార్ మాట్లాడుకొని ఫ్యామిలీతో, మమ్మీ డాడీ మామయ్య వాళ్ళు అందరితో వెళ్ళి రాసి వచ్చాను. నాకు ఒక హోప్ ఉండే. పేపర్ చాలా, జనరల్ స్టడీస్ పేపర్ చాలా ఈజీగా వచ్చింది. First paper general studies paper super ఈజీగా వచ్చింది. సీసాట్ పేపర్ కొంచెం మ్యాథమెటిక్స్ వాటిలో కొంచెం హార్డ్ వచ్చింది. నేను అనుకున్నా సరే జనరల్ స్టడీస్లో బాగానే స్కోర్ చేసాం కాబట్టి దీన్ని బట్టి మనకి నార్మల్గా కూడా వస్తుంది, ఒక మే ప్రిలిమ్స్ క్వాలిఫై అయిపోతాము అని మెయిన్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. దగ్గర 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 చూసాను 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 ఎవ్వరూ అంటే నా నేను ప్రిపేర్ అయిన ఇన్స్టిట్యూట్లో కానీ లేకపోతే నేను ప్రిపేర్ అయిన దేంట్లో కానీ వాట్సాప్ గ్రూప్లో కానీ ఎలాంటి అప్డేట్ ఇవ్వట్లేదు. డైలీ నాకు ఏం పని లేదు, మార్నింగ్ లేవడము, ఫస్ట్ ఫోన్లో యూపీఎస్సీ వెబ్సైట్ ఓపెన్ చేసి ప్రిలిమ్స్ రిజల్ట్ వచ్చిందా, మెయిన్స్ మెయిన్స్కి డేట్ వచ్చిందా, ఎక్కడ పడవచ్చు సెంటర్ అని అవి చూసుకొని మిగతా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వడం.
అదేమైంది, డైలీ అలా చూశాను, చూస్తూ చూస్తూ ప్రిపేర్ అయ్యాను. ఒకరోజు ప్రిలిమ్స్ కీ పెట్టాడు, అంటే ఎప్పుడు లాస్ట్ పెడతారు. నాకు తెలిసిన వాళ్ళు ఎవరో చెప్తే ఇట్లా చూసుకున్నాను. చూసుకున్న తర్వాత అర్థమైంది అనమాట, ఓకే లిస్ట్ పెడతారు. ఇప్పుడు మన group one, group two, group three general list ఎలా పెడతాడో రిజల్ట్ ఇచ్చిన తర్వాత అలా లిస్ట్ పెట్టాడు. అందులో జస్ట్ నా నెంబర్ టైప్ చేశాను. జస్ట్ ఇంకొక హాఫ్ మార్క్ హాఫ్ మార్క్ కనుక వచ్చి ఉంటే మనం తక్కువ మెయిన్స్కి క్వాలిఫై అయ్యేవాళ్ళం. మెయిన్స్ ప్రిపరేషన్ నేను ఒక రేంజ్లో చేద్దాం అనుకున్నాను. అప్పటికే subject subjects wise books gather చేసి పెట్టుకున్నాను. అంటే గ్యాదరింగ్ అంటే ఎక్కడ ఏ సబ్జెక్ట్ తీసుకోవాలి. ఇప్పుడు ప్రిలిమ్స్ వరకు ఒకలాగా, మెయిన్స్ వరకు మనం ఎస్ఏ రైటింగ్ రాయాలి కదా. ఇప్పుడు నాకున్న అడ్వాంటేజ్ అంటే నేను రాయట్లేదు, కాకపోతే నేను చెప్పేది అవతల వాళ్ళు రాయాలి. రాయాలి అంటే వాళ్ళకి అర్థం కావాలి నేను చెప్పే టాపిక్ ఏంటి, ఎక్కడి నుంచి తీసుకున్నాను ఏంటి అనేది తెలియాలి. మీకు ఈ విషయం క్లారిటీ రావాలంటే నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో కానీ పైన ట్యాగ్ సెక్షన్లో కానీ నేను previous question papers for U P S C అని ఒక వీడియో చేశాను. ఆ వీడియో ఒకసారి మొత్తం చూడండి. నచ్చితే కనుక please do subscribe to Telangana Jobs. ఇలాంటి వీడియోస్ చాలా చేస్తాను నేను. అలా ప్రిపేర్ అవుతూ ఉంటే ఒకరోజు వన్ అండ్ హాఫ్ మార్క్లో పోయింది ప్రిలిమ్స్, వన్ అండ్ హాఫ్ మార్క్లో పోయింది, గ్రూప్ వన్ పోయింది, గ్రూప్ టూ గ్రూప్ టూ రాయలేదన్నాను కదా, గ్రూప్ వన్ టూ టైమ్స్ పోయింది. డిఏఓ అసలు ఛాన్స్ లేకుండా అది పోయింది. వన్ నేను రాసింది త్రీ are four exams ఏమో రాశాను. ఇవి రాసిన one one and half mark, one one and half mark. నా కేటగిరీకి వన్ హాఫ్ వన్ మార్క్ లేదా హాఫ్ మార్క్ అలాగే పోతూ వస్తుంది. సరే చూసాను చూసాను చూసాను. ఒకరోజు ఇట్లనే పీజీ జాయిన్ అయిన తర్వాత డాడీ ఒకరోజు ఏంటి అసలు అంటే నేను ఎక్కువ నాకు నోట్స్ రాయడానికి కానీ లేకపోతే ఇలా చెప్పడానికి కానీ ఎవరు లేరు. నేను పర్సనల్గా బుక్స్ తెచ్చుకొని నేను ఇది మెయిన్ పాయింట్ ఇది మెయిన్ పాయింట్ అని చదివి నా అంతటా నేను అర్థం చేసుకోవాలి. నోట్స్ చేసుకుంటే కొంచెం ఈజీ అవుతుంది. ఇప్పుడు తర్వాత తర్వాత ఒక వన్ ఇయర్ చూసారు. చూసిన తర్వాత ఇంట్లో అంటే ఇంట్లో కానీ బయట కానీ అనడం ఏంటంటే, ఇంకా నా దగ్గర బుక్స్ ఉన్నాయి కానీ నువ్వు చదవట్లేదు, ఫోన్ ఎక్కువ పట్టుకుంటున్నావు, ఫోన్ ఎక్కువ వాడుతున్నావు, ఫ్యామిలీ అంటే నీకు కెరీర్ మీద ఫోకస్ లేదు, అది అది ఇది కొన్ని బయట మాటలు అంతా కూడా వచ్చింది. నేను అక్కడి నుంచి ఏం డిసైడ్ అయ్యాను, నేనేం చేస్తున్నానో నాకు తెలుసు, నా గురించి నాకు ఐడియా ఉంది, ఏ టైంలో చదువుతున్నా, ఏం చదువుతున్నా, ఏంటి అనేది నాకు ఒక ఐడియా ఉంది. ఒకళ్ళు అన్నంత మాత్రాన మనము మన బలాన్ని కానీ బలహీనతని కానీ ఇది చేసుకోవడం కరెక్ట్ కాదు. మనం చదివి మనం ఏంటో ప్రిపేర్ చేసుకొని మనం మన టాలెంట్ ఏంటి, మన మనదేంటి అని మాత్రం చూసుకోవాలని ఫిక్స్ అయ్యాను. అలా అని చెప్పి లాస్ట్ ఇయర్ you అంటే ఇయర్ ట్వంటీ ఫైవ్ నేను యూపీఎస్సీ అప్లై చేద్దాం అనుకుంటే అది అప్లై అవ్వలేదు. చాలా ఇది అయిపోయింది అసలు, అంతా ప్యాటర్న్ అంతా మార్చేశారు. పక్కన మాకు తెలిసిన వాళ్ళని అడిగితేనేమో అప్లై చేయలేదు. అలా అని ఆర్ఆర్బి అప్లై ఆర్ఆర్బి అప్లై చేద్దామంటే ఆర్ఆర్బి డేట్ అయిపోయింది. అలాగా అన్ని నెగిటివ్ పాయింట్స్, నెగిటివ్ సైనింగ్ అనమాట. అంటే నేను ఏం చేద్దాం అనుకున్నా, ఎలా చేద్దాం అనుకున్నా కూడా నెగిటివ్ సైనింగ్ అయితే చాలా ఇదైపోయింది. నెగిటివ్ రావడము, ఇంట్లో వాళ్ళు బుక్స్ అంటే నేను మనం స్టడీ కోసం కూర్చున్నాము అంటే దానికి సంబంధించి మెటీరియల్ అంతా కావాలి కదా. ఇప్పుడు ఒక subject six to tenth books ఉన్నాయి, సోషల్ సైన్స్, మిగతా జాగ్రఫీ బుక్స్ ఉన్నాయి, అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి. ఇప్పుడు ఉన్న బుక్స్ చదవచ్చు కదా, ఇంకా కొత్త బుక్స్ ఎందుకు ఆర్డర్ పెడుతున్నావు, అసలు నువ్వు చదువుతున్నావా లేదా, ఇంటి నిండా ఇంటి నిండా బుక్సే ఉంటున్నాయి, ఎప్పుడు చూసినా ఫోన్ పట్టుకొని కూర్చుంటావు అన్న పాయింట్స్ నాకు కొంచెం ట్రిగర్ అయ్యాయి అన్నమాట. దీన్ని బట్టి నేను కొంచెం లోన్లీనెస్ అంటే నాకు నేనే అబ్బా నా వల్ల కాదేమో, నేను చదవలేనేమో అని దగ్గర దగ్గర two three months time waste చేసి మళ్ళీ దగ్గర దగ్గర ఒక ట్వంటీ డేస్ నుంచి గట్టిగా అనుకున్న పాయింట్ ఏంటంటే, ఎవరున్నా ఎవరు లేకపోయినా మనం ఫోర్ ఓ క్లాక్ లేవాలి, అనుకున్న సబ్జెక్ట్ కంప్లీట్ చేయాలి, నోట్స్ ఎవరు ఎలాగైనా డబ్బులు ఇచ్చైనా రాపించాలి మంత్లీ అని చెప్పి అనుకున్నా. ఎందుకంటే ఇప్పటివరకు నేను ఇంట్లో ట్వంటీ సెవెన్ ఇయర్స్ వచ్చిన తర్వాత ఇంట్లో మనీ అడగాలంటే ఎలా చెప్పు, మన అవసరానికి కూడా అడగాలి అనే పాయింట్ నాకు నచ్చట్లేదు. First first thing.
ట్వంటీ సెవెన్ ఇయర్స్ వచ్చిన ఒక మనిషి ఇంట్లో అవసరానికి డబ్బులు కావాలి, బుక్కి కావాలి, మెటీరియల్ కావాలి అంటే ఉన్నవి చదువు, ఉన్నవి చదువు, ఉన్నవి చదువు అన్న పాయింట్ బయటకు వస్తుంది అనమాట. అందుకని చెప్పి నేను ఓన్గా డిసైడ్ అయిన పాయింట్ ఏంటంటే, ఇప్పుడు మనమైతే మన శక్తికి మించి కష్టపడాలి. ఎవరు ఏమన్నా, ఎవరు ఎంత అనుకున్నా మనమైతే క్లియర్ చేయాలి. ఎవ్వరి మాట పట్టించుకోవద్దు, అసలు ముందు ఎవరితో మాట్లాడొద్దు అనుకున్నా అలాగే కంటిన్యూ చేస్తున్నా. ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ ఏమైనా మీకు కరెక్ట్ అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, Telangana jobs YouTube channel subscribe చేయండి. ఎవరైనా ఇంకొక లాస్ట్ పాయింట్ ఏంటంటే, ఎవరైనా గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవుతున్నారు, ఇంట్లో బంధువులు కానీ లేకపోతే ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరైనా ఏం చేస్తున్నావు అని అడిగితే ఫలానా స్టడీ చేస్తున్నానని చెప్పడానికైనా మీరు జాయిన్ అవ్వండి పీజీ కానీ. ఇప్పుడు మీకు పీజీ అయిపోయింది అనుకో, పిహెచ్డి జాయిన్ అవ్వండి. ఈ మన ప్రిపరేషన్ ప్రిపరేషన్ ఉండాలి, సైడ్కి ఒక సైడ్కి ఒక స్టడీ చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఎవరైనా ఏం చేస్తున్నావు అని అడిగి అడగటానికి మనం ఒక రీజన్ అవ్వకూడదు, మనం సైలెంట్గా కూర్చోకూడదు. ఫస్ట్ ఫస్ట్ థింగ్ వాళ్ళు ఎవరైనా అడగడానికైనా నేను టూ ఇయర్స్ గ్యాప్ తీసుకున్నానని చెప్పాను కదా, ప్రిపేర్ అవుతున్నా, వస్తుంది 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 అని చెప్పా, వస్తుంది, ఇప్పటికే వస్తుంది. నాకు నా నా మీద నాకు నమ్మకం ఉంది, ఆ జాబ్ ఖచ్చితంగా నాకే వస్తుంది కాబట్టి వస్తుంది, నా కష్టానికి నాకు వస్తుంది. కానీ నేను గవర్నమెంట్ జాబ్స్ ప్రిపేర్ అవుతున్నాను అంటే ఏది ఎవ్రీ ఇయర్ వన్ ఇయర్ అయిపోయింది, టూ ఇయర్స్ అయిపోయింది, ఏది జాబ్ రాలేదు, జాబ్ రాలేదు, జాబ్ రాలేదు. ఏ కేటగిరీ అయినా కూడా కాంపిటీషన్ ఉంటుంది. మనం హ్యాండిక్యాప్ అని హ్యాండిక్యాప్ అని ఫిజికల్లీ ఛాలెంజ్డ్ అని చెప్పి మనకేమి సపరేట్గా ఇదిగో బాబు నీ జాబ్ అని చేతిలో పెట్టరు కదా. నేను ఒక్కనే కాదు, కొన్ని లక్షల మంది హ్యాండిక్యాప్స్ ఉన్నారు, కొన్ని కోట్ల మంది హ్యాండిక్యాప్స్ ఉన్నారు, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ప్రిపేర్ అవుతున్నారు. వాళ్ళందరికీ మనకంటే బెస్ట్ ప్రిపేర్ అయిన వాళ్ళకి వస్తుంది, మనకి టైం పడుతుంది. ఫస్ట్ పాయింట్, మిమ్మల్ని మీలాగా అర్థం చేసుకునే వాళ్ళకి మీ ప్రాబ్లమ్స్ చెప్పండి. మిమ్మల్ని మీలాగా అర్థం చేసుకునే వాళ్ళతో మాట్లాడండి. జస్ట్ టైం తీసుకోండి. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ లేస్తారా, ఫోర్ టు సెవెన్ చదువుకోండి, ఫ్రెష్ అప్ అవ్వండి. ఫ్రెష్ అప్ అయ్యి లంచ్ చేసిన తర్వాత మళ్ళీ కూర్చోండి ఒక వన్ అవర్, మీకోసం మీరు స్పెండ్ చేయండి. మీకు ఎవరితో మాట్లాడితే మనసు ప్రశాంతంగా ఉంటుందో వాళ్ళతో కాస్త మాట్లాడండి, లేకపోతే మెసేజ్ చేసి వదిలేయండి. వాళ్ళు చూసినప్పుడు రిప్లై పెడతారు. ఏది జరిగితే అది జరుగుతుంది. మీరు హార్ట్ని ప్యూర్గా ఉంచుకోండి, ఏమి ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండండి. ఒకవేళ నేను ఆలోచన నుంచి బయటికి ప బయట పడట్లేదు, నాకు ఇలాగే ఉంది ఆలోచన అంతా కూడా అనుకుంటే ఒకటే పాయింట్, అందరి ముందు నవ్వుతూ ఉండండి. మన ప్రాబ్లమ్స్ ఎప్పటికైనా సాల్వ్ అవుతాయి. మీరు ఒకళ్ళు అన్నారని కానీ, ఒకళ్ళు ఇదవుతున్నారని కానీ మీ ప్రవర్తన, మీ ప్రిపరేషన్, మీ అలవాటు అంతా కూడా మార్చుకోవద్దు. ఇలాగే ప్రిపేర్ అవుతూ ఉండండి. ఖచ్చితంగా శ్రమ నీ ఆయుధమైతే విజయం నీ బానిస అవుతుంది అనే పాయింట్ చాలా క్లియర్గా మీకు మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడైతే ఇప్పుడు మిమ్మల్ని ఎవరైతే అన్నారో వాళ్ళందరూ కూడా రేపు జాబ్ వచ్చిన తర్వాత, ఏ మావాడబ్బా సాయి, ఇప్పుడు నా పేరు సాయి, సాయి మావాడు మావాడు పవన్ సాయి నావాడు, ఏ నేను డిగ్రీలో ఉన్నప్పుడు వాడు పక్కనే కూర్చుండే, నాతోనే చదువుకున్నాడు, ఏ మావాడబ్బా అంటారు. అట్లుంటుంది సిచ్యువేషన్. నేను చూశాను, అంటే ఖాళీగా ఉన్నప్పుడు అనే మాటలు అంతా కూడా చూశాను. కాబట్టి మనకి టైం వస్తుంది, మనం జాబ్ ఖచ్చితంగా కొడతాం. ఖచ్చితంగా ఈ పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి. నేను ఈ వీడియో వైరల్ అవ్వని అవ్వకపోని నాకైతే చాలా ఇన్స్పిరేషన్ అండ్ ప్రశాంతంగా ఉంది మనసంతా కూడా. నేను చెప్పాలి, ఎప్పటి నుంచో చేయాలి అనుకుంటున్న వీడియో ఈరోజు మీకు యాడ్ చేశాను, చూడండి. ఇంకా మీకు ఏమైనా మెటీరియల్స్ గురించి కావాలి అంటే ఈ వీడియో కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా ట్రై చేస్తాను. నేను చేసి వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు నేను లాంగ్ వీడియోస్ ఎందుకు లేట్గా పెడుతున్నాను అంటే, ఇంట్లో ఎవరూ లేనప్పుడు, మమ్మీ కానీ డాడీ కానీ ఎవరు లేనప్పుడు నేను లాంగ్ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. అందుకని వీడియోస్ లేట్ అవుతున్నాయి. వీలైతే షార్ట్ వీడియో డైలీ ఒకటి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఏదో ఒక చిన్న ఇన్ఫర్మేషన్తో మీ ముందుకి డైలీ రావడానికి ట్రై చేస్తాను. Thank you for watching this video. If you like this video, please do like, share, subscribe to Telangana Jobs YouTube channel. Thank you for watching.